హాయ్ అండి, నేను మీ మాధవి. ఈరోజు మన వీడియోలో మా వారి చేత పాలకూర చికెన్ చేపిస్తున్నాను. దానికోసం కావాల్సిన పదార్థాలు: 2 కట్టల పాలకూర, ఒక 20 జీడిపప్పులు మిక్సీ వేసి పట్టుకున్న పేస్టు, ఒక 2 టమాటాలు, ఒక ఉల్లిపాయ, ఒక 20 పచ్చిమిరపకాయలని ఈ రకంగా పేస్ట్ చేసి పెట్టుకోవాలండి. ఇది కేజీ చికెన్ అండి. దానికి ఒక 100 ml oil, జీలకర్ర పొడి, ధనియాల పొడి, పెప్పర్ పౌడరు, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇవన్నీ ముందు పెట్టేసుకొని రెడీ చేసుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకుందామండి.
ఓకే.
ఇప్పుడు ఆయిల్ వేడైందండి. ఇందులో ఒక అనాస పువ్వు, ఒక స్టారు, పట్ట, 4 లవంగాలు వేసాను. ఆనియన్స్ కూడా వేసేసుకుందాం. ఇప్పుడు 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి.
చూస్తారు కదండి, ఉల్లిపాయ ఇలా వేగిన తర్వాత
ఇప్పుడు ముందుగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి తురుము కూడా వేస్తున్నానండి.
ఉల్లిపాయలు చికెన్ కూరలోకి బాగా వేగాలండి. వేగితేనే బాగుంటుంది. చూస్తారు కదా ఎంత బాగా వేగినాయో. ఇప్పుడు అల్లం పేస్ట్ కూడా వేగిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసుకున్నాం. అది కూడా వేగిందండి. ఈ మాత్రం వేగితే చాలు.
ఇప్పుడు టమాటాలు వేస్తున్నాను, పసుపు. ఇప్పుడు మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న, శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ ఇందులో వేసేసుకుందాం. సాల్ట్ కూడా వేసేసుకుందాం.
కొంచెం కిందకు పెట్టి చూపి. ఒక స్పూన్ సాల్ట్ వేసాడండి. కావాలంటే మనం మళ్ళీ వేసుకుందాం.
అవసరం లేదు, సరిపోతుంది.
సరిపోయిద్దా? కరెక్ట్గా సరిపోయిద్ది అంటండి. ఒక ఫుల్ స్పూన్ సాల్ట్.
ఇప్పుడు మనం ఇందులోనే ముందుగా తరిగి ఏంటి శుభ్రంగా కడిగి పెట్టుకున్న పాలకూరను కూడా వేసేద్దాం.
ఇప్పుడు ఇలా కలిపేసుకున్నాం కదండి. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టి ఒక 10 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకుంటే ఆ చికెన్లో ఉన్న వాటర్ మొత్తము ఈ ఆకుకూరలో వాటరు మొత్తం వచ్చేసి నీట్గా రెడీ అవుతుంది.
చికెన్ అనేది మనకు బాగా ఉడికిపోతుంది. ఓకేనండి, మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు ఉడికించుకుందాం.
15 నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు మూత తీస్తున్నాను. చికెన్ బాగా ఉడికింది చూడండి. 15 నిమిషాలు అయిపోయింది కదా, చికెన్ బాగా దగ్గరగా ఉడికిపోయింది. నేను వాటర్ ఏం పోయలేదండి. ఆ పాలకూరలో ఉన్న వాటరు, చికెన్లో ఉన్న వాటరే సరిపోయింది. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న జీడిపప్పు పేస్ట్ని ఇందులో కలిపేద్దాం. ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకుందాం ఇందులోనే. ఒక అర టీ స్పూను జీరా పొడి వేస్తున్నా. ఒక అర టీ స్పూను పెప్పర్ పౌడరు. ఇప్పుడు దీనికి గరం మసాలా వేసుకోవాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే మనం ఆకుకూర యూజ్ చేసాం కదా, అందుకు కాబట్టి. ఏంటి ఒక 5 నిమిషాలు ఉంచేసి తీసేసుకుందాం.
మనం ఈ చికెన్ కర్రీలో అల్లం వెల్లుల్లి పేస్ట్ తప్ప మనం ఎటువంటి మసాలాలు అనేది వాడలేదండి. కాబట్టి పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టంగా తినొచ్చండి, చక్కగా తినేయచ్చు.
ఆ ఫ్లేవరే కడుపు నిండిపోతుందండి బాబు. ఆహా,
కలిపేటప్పుడు మాట్లాడకు, ఊరక పై పైన అంటా ఉండు కలపాలంట అట్లా. ఇప్పుడు మాట్లాడు.
ఇలాగ మనం ఆకుకూర మిక్స్ చేసి ఇలా చికెన్ చేసుకుంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు.
తెలే ఆకుకూర అంటే తినని వాళ్ళు కూడా ఇలా చికెన్లో చేసి పెట్టేస్తే చక్కగా మనం ఆకుకూర వేసాము అన్న ఫీలింగ్ కూడా తెలియకుండా తినేస్తారండి. పిల్లలకి అప్పుడప్పుడు ఇలాంటి కాంబినేషన్స్లో ఆకుకూరల్ని అలవాటు చేయండి. మనం విడిగా అంటే ఒక్కొక్కళ్ళు పెద్దోళ్ళు కూడా ఆకుకూరలు తినరు కదండి, ఇట్లా వేసుకొని తినండి. టేస్ట్ కూడా బాగుంటుంది, హెల్త్ పరంగా కూడా మంచిది. పేచి పెట్టకుండా తినేస్తారు. ఒక డిఫరెంట్ టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుండిద్దండి ఈ చికెన్ పాలకూర.
ఇందులోనే మనం కస్తూరి మెంతి కూడా వేసుకుందాం.
మంచి ఫ్లేవర్ వస్తుందండి, టేస్ట్ కూడా బాగుంటుంది కస్తూరి మెంతి వేసుకోవడం వల్ల.
ఇప్పుడు ఒక 2 నిమిషాల నుంచి తీసేస్తాం.
ఇప్పుడు మొత్తం ఒకసారి బాగా కలిపేసి ఒక 2 నిమిషాలు మూత పెట్టేసి ఉంచేయండి. మనం వేసిన ఈ జీలకర్ర పొడి, ధనియాల పొడి ఇవన్నీ వేసాం కదండి, అవన్నీ ఇప్పుడు ఆ చికెన్కి బాగా పట్టేసి టేస్ట్ చాలా అంటే చాలా బాగుండిద్దండి. కాబట్టి ఒక 2 నిమిషాలు ఉంచేద్దాం. 2 నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు చక్కగా కొత్తిమీర వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని ఇంకా మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకొని వేడి వేడి అన్నంలో ఇప్పుడు ఈ పాలక్ చికెన్ని వేసుకొని తింటే ఉంటుంది.
అస్సలు ఈ పాలకూరకి కాంబినేషను, ఈ చికెను అసలు తింటుంటే ఉంది. బిర్యానీలు గిర్యానీలు ఎందుకు పనికిరావు దీని ముందు.